సమస్త స్తోత్రాలు లోకాల ప్రభువైన అల్లాహ్కే చెందుతాయి. ఖురాన్ కేవలం ఒక పుస్తకం కాదు, ఇది అల్లాహ్ యొక్క ప్రత్యక్ష వాక్కు, జీవితంలోని ప్రతి భాగంలో మనకు మార్గనిర్దేశం చేయడానికి వెల్లడి చేయబడింది. ఇది మనకు ఈ లోకంలో మరియు పరలోకంలో ఎలా జీవించాలో, ఆరాధించాలో, ప్రేమించాలో, క్షమించాలో మరియు విజయం సాధించాలో నేర్పుతుంది. అల్లాహ్ ఖురాన్లో సూరా అల్బఖర ఆయత్ రెండులో ఇలా అంటాడు: ఇది ఎటువంటి సందేహం లేని గ్రంథం, అల్లాహ్ గురించి తెలిసిన వారికి ఇది మార్గదర్శకత్వం. ఖురాన్ హృదయానికి శాంతిని మరియు ఆత్మకు వెలుగును తెస్తుంది. గందరగోళంతో నిండిన ప్రపంచంలో ఇది మన దిక్సూచి. కాబట్టి దానిని చదవకండి, జీవించండి. ఖురాన్ను మీ రోజువారీ సహచరుడిగా మార్చనివ్వండి. అల్లాహ్ మనల్ని ఖురాన్ ప్రజలుగా చేయుగాక. ఆమీన్. మరియు అన్ని ప్రశంసలు లోకాల ప్రభువు అయిన అల్లాహ్కు చెందుతాయి.